డోన్ పట్టణంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం వారు సమావేశాన్ని నిర్వహించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం డోన్ నియోజకవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా నాగరాజు గౌడ్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ఎంపిక చేయాలని డిమాండ్ చేశారు. గతంలో డోన్ ఎమ్మెల్యేగా జిల్లా ఆదర్శంగా సంక్షేమ పథకాలు చేపట్టారని, ప్రస్తుతం కోడుమూరు డోన్ ఎమ్మెల్యేలను గెలుపొందడంలో కోట్ల సుజాతమ్మ కృషి ఫలితమే అన్నారు. అదేవిధంగా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డోన్ పర్యటనలో కోట్ల సుజాతమ్మకు ఆలూరు టికెట్ ఇవ్వలేకపోయానని, ఆమెకు మంచి పదవితో న్యాయం చేస్తానని సభలో తెలియజేశారని గుర్తు చేశారు. కావున కోట్ల సుజాతమ్మకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ఎంపిక చేయాలని సమావేశం నందు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు.
చైర్పర్సన్గా నిర్మించాలని జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఏఈ నాగరాజు, తర్వాత నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు వనం లక్ష్మీదేవి, నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ మల్లికార్జునయ్య గారు సంయుక్తంగా ఈరోజు బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశం నందు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డోన్ ఎమ్మెల్యేగా కోట్ల సుజాతమ్మ గారు రాష్ట్రానికి ఆదర్శంగా ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలను అందించారు. అదేవిధంగా గత కొద్ది రోజుల కిందట డోన్కి వచ్చిన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కోట్ల సుజాతమ్మ గారికి తగిన న్యాయం చేస్తామని చెప్పి తెలియజేసి ఆలూరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా కాకుండా డోన్లో కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా డోన్ పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు సుజాతమ్మకి రాష్ట్రంలో తగిన ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పి తెలియజేసినారు. ప్రస్తుతం రాష్ట్రంలో నామినేట్ పదవులు అందిస్తున్నారు కనుక మాకు డోన్ నుంచి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా పనిచేసినా కూడా ఆయనకైతే రాష్ట్ర అసెంబ్లీలో రాష్ట్ర మంత్రిగా ఇవ్వలేదు. ప్రస్తుతము ఈరోజు మహిళలకు ఎన్నో రకాల అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి. ఇది ప్రతిఘటించాలంటే దానికి నిజమైన వ్యక్తి కోట్ల సుజాతమ్మ గారు. కోట్ల సుజాతమ్మ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా మహిళలకు సంబంధించిన పదవి మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఆమెను నియమించాలని చెప్పి ఈరోజు వనం లక్ష్మీదేవి గారు ప్రత్యేకమైన డిమాండ్ చేస్తున్నారు. మా బీసీ సంక్షేమ సంఘం కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఆమెకు పదవి ఇవ్వాలని, ఆమెకు పదవి ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము కూడా బీసీ సంఘాలన్నీ కూడా హర్షం వ్యక్తం చేస్తాయి. ఎందుకంటే ఈరోజు ఎంతో గొప్ప చరిత్ర కలిగిన కుటుంబము డోన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రం నుంచి 2 సార్లు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు, కేంద్ర మంత్రిగా పనిచేసినారు. ఆయన కుమారుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు భారతదేశ రైల్వే శాఖ సహాయ మంత్రిగా కూడా పనిచేసినారు. కోట్ల సుజాతమ్మ గారు డోన్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు 3 సార్లు ఎంపీగా పనిచేసినారు. అటువంటి కుటుంబానికి ఒక చిన్న పదవిని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా కోట్ల సుజాతమ్మ గారికి ఇవ్వాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏఈ నాగరాజ్ గౌడ్, తర్వాత వనం లక్ష్మీదేవి, మల్లికార్జున స్వామి, ఓం నారాయణ గారు, ఆల శ్రీరాములు గారు, రాముడు గారు అందరం సంయుక్తంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో జరగబోయే నామినేటెడ్ పదవుల్లో కోట్ల సుజాతమ్మ గారికి రాష్ట్ర మహిళా చైర్పర్సన్గా ఎంపిక చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.